idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మణిపూర్లో పోలీసులకి ఒక సంచలన నిజాలు బయటపడ్డాయి. ఒక పెద్ద డంపు స్వాధీనం చేసుకున్నారు. ఈ డంపు ఏంటి అని అంటే చెత్తనో లేకపోతే వేస్టేజ్ లాంటివి కాదు. గత 6 ఏళ్లలో మిస్ అయినటువంటి లేకపోతే దొంగతనానికి గురి, చోరీకి గురైనటువంటి పలు పోలీస్ స్టేషన్స్లోనూ పలు చోట్ల ఆయుధాలను ఒకే చోట డంప్ చేశారు. దీంట్లో ఏకే అసాల్ట్, అలాగే .303 సంబంధించినటువంటి రైఫిల్స్, వీటన్నిటిని ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ అపహరించిన ఆయుధాలు దొరకడమే కాదు, వీటిని ఆయుధాలను చూసిన తర్వాత వాళ్ళకి షాక్ అయ్యారనమాట. మైండ్ బ్లాక్ అయింది పోలీసులకి. కొట్టేసిన ఆయుధాలను రీమాడిఫై చేసి వాటిల్ని స్నైపర్స్గా మార్చారు. టెలిస్కోప్స్ అలాగే వాటి సామర్థ్య పరిధిని పెంచేసి 500 మీటర్లు, 100 మీటర్ల పరిధి ఉన్నటువంటి రైఫిల్స్ను కూడా వాళ్ళు మాడిఫై చేసిన విధానం ఎలా ఉందంటే కనుక ఎంతో భయంకరంగా ఉన్నాయన్నమాట. స్నైపర్స్ అంటే మీకు తెలిసింది కదా, టెలిస్కోప్ సామర్థ్యంతో దాదాపు ఇన్ని మీటర్ల వరకు కూడా అసాధ్యంగా ప్రాణాలు తీసే అంత పవర్ఫుల్గా ఉంటాయి. కాకపోతే వాళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే అసలు ఇన్ని ఆయుధాలను ఇంత మోడర్న్ టెక్నాలజీగా ఎందుకు మార్చారు, అసలు ఎక్కడికి పోతున్నాం, ఏం జరుగుతోందనే విషయం అర్థం కాని గందరగోళంలో ఉంది. గత ఫిబ్రవరిలో గవర్నమెంట్ రూల్ విధించిన తర్వాత అక్రమ ఆయుధాలు అలాగే అపహరణకు దోరినటువంటి ఆయుధాలను అప్పగించవలసిందిగా కూడా జారీ చేసిన ఆర్డర్ల ప్రక్రియలో భాగంగా పోలీసులకి అక్కడ ఉన్నటువంటి సైనిక నావికా దళాలకి బయటపడ్డ ఈ డంప్ యార్డ్స్లో చెత్తకు బదులు ఈ ఆయుధాలు దొరకడం వాళ్ళని నిజంగా ఆశ్చర్యానికి గురిచేసింది. దొరికిన ఆయుధాలు కూడా సాదాసీదా ఆయుధాలు కాదు, వాటిని రీమాడిఫై చేసి స్నైపర్స్గా మార్చేశారు. అత్యంత టెక్నాలజీగా మార్చడం అనేది వాళ్ళకి అంతు చిక్కని ఒక ప్రశ్నగా మిగిలింది. నిజంగా వాటిని చూసిన తర్వాత వాళ్ళందరూ షాక్కే కాదు, అసలు ఏం జరుగుతోంది, ఎవరు వీటన్నిటికన్నా వెనకాల కారణం అనే ఆరా తీసే పనిలో ఉన్నారు. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.